ఎంత మధురమైనది యెహోవా నామము.
తర్వాత హెడ్డింగ్ పెట్టుకోండి, హోషియా రచయిత, సైడ్ హెడ్డింగ్. ఒకటో అధ్యాయము ఒకటో వచనములో చెప్పబడినట్లు బెయేరి కుమారుడైన బెయేరి కుమారుడైన హోషియా దీని రచయిత అయి ఉన్నాడు. హోషియా దీని రచయిత అయి ఉన్నాడు. ఇతడు గోమేరు యొక్క భర్త. ఒకటో అధ్యాయం మూడో వచనం. ఇతడు ఉత్తర రాజ్యమునకు చెందినవాడు. ఏడో అధ్యాయం ఐదో వచనం రాసుకోండి దానికి. తర్వాత కాలము, సైడ్ హెడ్డింగ్ కాలము. ఒకటవ అధ్యాయము ఒకటవ వచనం ప్రకారము ఉజ్జియా, యోతాము, ఆహాజు, హిజ్కియా అనే యూదారాజుల కాలములో అని ఇతడు చెప్పినందున ఇతడు ఇక్కడ రాసింది రాయండి వీళ్ళ టైం పీరియడ్స్. ఉజ్జియా అంటే బీసీ ఏడు వందల అరవై ఏడు నుంచి ఏడు వందల ముప్పై తొమ్మిది వరకు స్క్రీన్ మీద ఉంది. యోతాం అంటే ఏడు ముప్పై తొమ్మిది నుంచి ఏడు ముప్పై ఒకటి, ఆహాజ్ అంటే ఏడు ముప్పై ఒకటి నుంచి ఏడు పదిహేను, హిజ్కియా అంటే ఏడు పదిహేను నుంచి ఏడు ఆరు ఎనభై ఆరు. యెరోబాము అనే ఇజ్రాయేలీల రాజు అని చెప్పేసి అన్నాడు. అంటే యెరోబాము అంటే ఫస్ట్ వచ్చిన యెరోబాము కాదు, ఎన్ని యెరోబాము టూ అని చెప్పేసి అంటారు. యెరోబాము టూ అంటే ఏడు వందల ఎనభై రెండు నుండి ఏడు వందల యాభై రెండు వరకు. తర్వాత పుస్తకం పేరు రచయితను బట్టి ఆ పేరు పెట్టబడినది. తర్వాత ఉద్దేశం రాసుకోండి. ఇజ్రాయేలీలు లేదా దేవుని ప్రజలు దేవుని ఎడల తమ అవిశ్వాసమును కొనసాగించుచున్నప్పటికీ దేవుడు విడువక తన ప్రేమను ఇజ్రాయేలీల ఎడల వెల్లడి చేయుచున్నాడని చెప్పుచున్నది. హోషియా తనకు కలిగిన అనుభవముల నుండి ప్రేమ మరియు కనికరము గల దేవుడు తన ప్రజలను జ్ఞానము గలవారిగా చేయవలనని, తద్వారా నశింపక మిగులవలనని దేవుని కోరికను బ్రాకెట్లో దేవుని హృదయమును తెలుపుచున్నది. ఉత్తర రాజ్యము దేవునితో తమకున్న నిబంధనను మీరి ఎలాగున భ్రష్టులైపోయిరని బ్రాకెట్లో వారి అనుదిన జీవితంలో చోటు చేసుకుంటున్న బ్రాకెట్లో వారి అనుదిన జీవితంలో చోటు చేసుకుంటున్న భ్రష్టత్వము, అనైతిక కార్యములు మొదలగునవి తెలుపుచున్నది. ప్రవక్త తన దేశ ప్రజలను మారు మనసు పొంది తమను ప్రేమించే దేవుని వైపు తిరుగుమని చెప్పుచున్నాడు. భార్య యెడల భర్త ప్రేమ చూపునట్లుగా, భార్య యెడల భర్త ప్రేమ చూపునట్లుగా ఇజ్రాయేలీల యెడల దేవుడు తన ప్రేమను చూపుచున్నాడని ప్రవక్త తెలియజేయుచున్నాడు. తర్వాత ముఖ్య పదములు రాసుకోండి. వ్యభిచారిణి పదిసార్లు కింది లైన్లో రాసుకోండి. ఆ వ్యభిచారము తొమ్మిది సార్లు. దేవుడు ఇజ్రాయేలీలను వ్యభిచారిణితో పోల్చుచున్నాడు. కారణమేమనగా వారు దేవుని విడిచి అన్యదేవతలను బ్రాకెట్లో విగ్రహారాధన ఆశ్రయించిరి. తర్వాత ముఖ్య వచనములు మూడవ అధ్యాయము ఒకటో వచనము, నాలుగో అధ్యాయం ఒకటో వచనము, నాలుగో అధ్యాయం ఆరో వచనము, పదకొండవ అధ్యాయము ఏడు నుండి తొమ్మిది వచనాలు. తర్వాత ముఖ్య అధ్యాయములు నాలుగో అధ్యాయం. తర్వాత అవుట్లైన్ రోమన్ నెంబర్ ఒకటి పరిచయము ఒకటో అధ్యాయం ఒకటో వచనం. రోమన్ నెంబర్ రెండు హోషేయా యొక్క వివాహము ఇజ్రాయేలీల యొడల దేవుని ప్రేమకు నిదర్శనం. ఒకటో అధ్యాయం రెండు నుండి మూడవ అధ్యాయము ఐదు వరకు. క్యాపిటల్ ఏ పాయింట్ హోషేయా యొక్క వివాహము ప్రవచనము స్వభావమును పోలి ఉన్నది. ప్రవచనం యొక్క స్వభావమును పోలి ఉన్నది. ఒకటో అధ్యాయం రెండు నుంచి రెండో అధ్యాయం ఒకటి వరకు. అంటే ప్రవచనం యొక్క స్వభావమును పోలి ఉండటం అంటే సబ్ పాయింట్ ఒకటి. హోషేయా వివాహము అంటే ఇజ్రాయేలీల అవిశ్వాసం ఒకటో అధ్యాయము రెండు నుంచి మూడు వరకు. హోషేయా సంతానం ఇజ్రాయేలీలకు కలుగు తీర్పు ఒకటో అధ్యాయము మూడు నుండి తొమ్మిది వరకు. ఇజ్రాయేలీయుల భవిష్యత్తు సమకూర్చబడుట ఒకటవ అధ్యాయము పది నుండి రెండవ అధ్యాయము ఒకటి వరకు. తర్వాత క్యాపిటల్ బి పాయింట్ శిక్ష ద్వారా సమకూర్చుట రెండవ అధ్యాయము రెండు నుండి ఇరవై మూడు వచనాలు. ఇందులో సబ్ పాయింట్ ఒకటి ఇజ్రాయేలీలకు దేవుడు విధించు శిక్ష రెండవ అధ్యాయము రెండు నుండి పదమూడు వచనాలు.
రెండో పాయింట్, ఇజ్రాయేలీలను దేవుడు సమకూర్చుట. రెండో అధ్యాయము పద్నాలుగు నుండి ఇరవై మూడు వచనాలు. క్యాపిటల్ సి పాయింట్, హోషియా వివాహము పునరుద్ధరించుట, బ్రాకెట్లో సంబంధము తిరిగి సరిచేయబడుట. అంటే పెళ్లి చేసుకున్న తర్వాత గోమేర్ అనేటువంటి వేశ్య మరలా వెళ్ళిపోతుంది వేశ్యావృత్తిలోకి. వెళ్ళిపోతే దేవుడు మరలా తిరిగి తెచ్చుకోమని చెప్పేసి అంటాడు అనమాట. దాని గురించి తెలియజేస్తున్నాడు. మూడో అధ్యాయము ఒకటి నుండి ఐదు వచనాలు. అందులో సబ్ పాయింట్ ఒకటి, దేవుని ఆజ్ఞ, మూడో అధ్యాయం ఒకటో వచనం. రెండో పాయింట్, హోషియా యొక్క విధేయత, హోషియా యొక్క విధేయత, మూడో అధ్యాయము రెండు మూడు వచనాలు. మూడో పాయింట్, వివరణ, మూడో అధ్యాయం నాలుగైదు వచనాలు. అంటే హోషియా వెళ్ళిపోయినటువంటి భార్యని ఎలాగ తెచ్చుకున్నాడో ఇజ్రాయేలీలు కూడా అన్యుల దగ్గర కంటే విగ్రహారాధనకు వెళ్ళిపోయినా నేను తెచ్చుకోవటానికి సిద్ధంగా ఉన్నాను అని దేవుడు దాన్ని వివరిస్తూ ఉన్నాడు అనమాట. ఎందుకయ్యా అలాగ నన్ను వెళ్ళిపోయి తెచ్చుకోమన్నావంటే, అవును వెళ్ళిపోయిన భార్యను తెచ్చుకోవటానికి ఎవరు ఇష్టపడరు కదా, కానీ ఇజ్రాయేలీలు వెళ్ళిపోయినా కానీ నేను తెచ్చుకోవటానికి సిద్ధంగా ఉన్నాను, దీన్ని వెళ్ళి చెప్పని చెప్పేసి అంటూ ఉంటాడు. తర్వాత రోమన్ నెంబర్ మూడు, హోషియా యొక్క సందేశము. పెళ్లి చేసుకోమన్నాడు వ్యభిచారిని, అదే కష్టము. పిల్లల్ని కన్న తర్వాత ఆమె వెళ్ళిపోయింది, వెళ్ళిపోతే మళ్ళీ తెచ్చుకోమన్నాడు. ఇప్పుడు అలాగనే నువ్వు తెచ్చుకోవటం ఎంత ఇబ్బందో, ఇప్పుడు తెచ్చుకోవటం ఇబ్బంది అయినా ఇజ్రాయేల్ నేను తెచ్చుకోవటానికి సిద్ధంగా ఉన్నాను, కాబట్టి వాళ్ళని మారు మనసు పొందమను అని చెప్పేసి వెళ్ళి ప్రకటించమని చెప్పేసి అన్నాడు. హోషియా యొక్క సందేశము తీర్పు మరియు సమకూర్చబడుట, నాలుగో అధ్యాయము ఒకటి నుండి పద్నాలుగో అధ్యాయము తొమ్మిది వరకు. ఇందులో క్యాపిటల్ ఏ పాయింట్, ఇజ్రాయేలీలపై దేవుని వాదన, నాలుగో అధ్యాయం ఒకటి నుండి ఆరవ అధ్యాయం మూడు వరకు. సబ్ పాయింట్ ఒకటి, ఇజ్రాయేలీయుల అపరాధము బయలుపరచబడుట, నాలుగో అధ్యాయము ఒకటి నుండి పంతొమ్మిది వచనాలు. రెండో పాయింట్, ఇజ్రాయేలీలకు తీర్పు ప్రకటించబడుట, ఐదో అధ్యాయము ఒకటి నుండి పద్నాలుగు వచనాలు. మూడో పాయింట్, ఇజ్రాయేలీలు సమకూర్చబడుదరని ప్రవచించుట, ఐదవ అధ్యాయము పదిహేనవ వచనము నుండి ఆరో అధ్యాయము మూడవ వచనం వరకు. క్యాపిటల్ బి పాయింట్, ఇజ్రాయేలీయుల విస్తరణను గూర్చిన దేవుని వాదన, ఆరవ అధ్యాయము నాలుగవ వచనము నుండి పదకొండవ అధ్యాయము పదకొండవ వచనం వరకు. ఇందులో సబ్ పాయింట్ ఒకటి, ఇజ్రాయేలీల అపరాధము మరియు శిక్ష ఆరవ అధ్యాయము నాలుగో వచనము నుండి ఎనిమిదవ అధ్యాయము పద్నాలుగో వచనం వరకు. రెండో పాయింట్, ఇజ్రాయేలీల అపరాధము మరియు శిక్ష మరల చెప్పబడుట తొమ్మిదవ అధ్యాయము ఒకటి నుండి పదకొండవ అధ్యాయము ఏడు వరకు. దేవుడు దయచూపుట పదకొండవ అధ్యాయము ఎనిమిది నుండి పదకొండు వరకు. తర్వాత క్యాపిటల్ సి పాయింట్, ఇజ్రాయేలీల ముగింపు లేదా భవిష్యత్తును గుర్చిన దేవుని వాదన పదకొండవ అధ్యాయము పన్నెండు నుండి పదమూడవ అధ్యాయము పదహారు వరకు. ఇందులో ఒకటో పాయింట్ అందులో ఒకటో పాయింట్ వాద్యము యొక్క ముగింపు, వాద్యము లేదా బ్రాకెట్లో వాదన యొక్క ముగింపు పదకొండవ అధ్యాయము పన్నెండు నుండి పదమూడవ అధ్యాయము పదహారు వరకు. తర్వాత ముగింపు హెచ్చరికలు, ముగింపు హెచ్చరికలు పద్నాలుగో అధ్యాయము ఒకటి నుండి తొమ్మిది వచనాలు. గమనించినప్పుడు చిన్న ప్రవక్తల పుస్తకాల్లో మొట్టమొదటి పుస్తకంగా మనం చూస్తూ ఉంటాం. దాదాపుగా పద్నాలుగు అధ్యాయాలు ఇందులో ఉన్నాయి. ఈ పద్నాలుగు అధ్యాయాలను మనం పరిశీలన చేసినప్పుడు ఇందులో ఉన్నటువంటి సందేశము ఇజ్రాయేలీల గురించి తెలియజేయబడింది. అంటే పది గోత్రాల వాళ్ళు, దాదాపుగా మనం చూసినప్పుడు పది గోత్రాల వాళ్ళు ఎందుకు చెరకు వెళ్ళారు అనేటువంటి అనేకమైనటువంటి కారణాలు ఇందులో కనబడుతూ ఉంటాయి. ప్రధానమైనటువంటి కారణం ఏమిటి అంటే దేవుని యెడల వారికి ఉన్నటువంటి విశ్వాసాన్ని వాళ్ళు కోల్పోయారు. అంటే దేవుని యెడల నమ్మకంగా లేరు, దేవుడు చేసినటువంటి నిబంధనలో వాళ్ళు నిలిచిలేరు. నిలిచిలేకుండా దాన్ని వదిలిపెట్టేసి వాళ్ళు విగ్రహాల వైపు వెళ్ళిపోయినటువంటి పరిస్థితి. అంతేకాకుండా వారి అనుదిన జీవితంలో కూడా మనం గమనించినప్పుడు వారు ఏ విధంగా భ్రష్టత్వము, అన్యాయము, అంతేకాకుండా పేదలను దోచుకునేటువంటి పరిస్థితి, వీటన్నింటినీ కూడా అక్కడ రచయిత తెలియజేస్తూ ఉంటాడు. ఈ కారణాలను బట్టి దేవుడు వారిని శిక్షించినట్లుగా మనం చూస్తూ ఉంటాం. అయితే దేవుడు వారికి తెలియజేస్తున్నాడు, మారు మనసు పొందమని, వారిని తిరగమని దేవుడు ఎంత చెప్పినప్పటికి కూడా వారు విననట్లుగా మనం గమనిస్తూ ఉంటాం. ఇందులో మనము గమనించినప్పుడు ఈ హోషేయా గ్రంథాన్ని ముఖ్యంగా మూడు భాగాలుగా రోమన్ నెంబర్ ఒకటి, రెండు, మూడు అని మనం గమనించాం. ఇందులో పరిచయాన్ని కనుక తీసివేసినట్లయితే మొదటి భాగం అంతా కూడా హోషియాని గురించి తెలియజేయబడింది. అంటే హోషియాని వివాహం చేసుకోమన్నది, ఒక వ్యభిచారిని వెళ్ళి వివాహం చేసుకోమన్నది, పిల్లల్ని కనమన్నది, కన్న తర్వాత పిల్లల పేర్లు కూడా దేవుడే చెప్తూ ఉంటాడు, ఏ పేర్లు పెట్టాలి అనేటువంటి విషయాన్ని కూడా. ఆ తరువాత రెండో భాగంలో మనం గమనించినప్పుడు అది ఇజ్రాయేలీలకు ఎలాగ వర్తిస్తుంది అనేటువంటి సందేశాన్ని వెళ్ళి చెప్పమని చెప్పేసి అంటాడు. ఎలాగైతే హోషియా అనేటువంటి ఆ ప్రవక్తను వ్యభిచారిని తెచ్చుకోమన్నాడో, వివాహం చేసుకోమన్నాడో, ఇజ్రాయేలీల పరిస్థితి కూడా అలాగనే ఉంది, నేను చేసుకున్నాను. అయితే ఆ తరువాత ఆ భార్య వెళ్ళిపోయినప్పటికీ కూడా ఎలాగైతే హోషేయాని మరలా తిరిగి తెచ్చుకోమన్నాడో, ఇజ్రాయేలీల ఆత్మీయ పరిస్థితి అలాగా ఉన్నా సరే తెచ్చుకోవటానికి నేను సిద్ధంగా ఉన్నాను అనేటువంటి విషయాన్ని అక్కడ తెలియజేస్తూ ఉంటాడనమాట. కాబట్టి హోషేయా గ్రంథము పద్నాలుగు అధ్యాయాలు మనం గమనించినప్పుడు అందులో ఇజ్రాయేలీలు పది గోత్రాల వాళ్ళు ఎందుకు నశించిపోయారు అనేటువంటి కారణాన్ని మనం గమనిస్తూ ఉంటాం. వాటికి డీటెయిల్ అవుట్లైన్ సరే రాసుకోండి. అంటే చిన్న పుస్తకాలు కదా, వాటికి అవసరం ఉండదేమో అని. ఆ తర్వాత ఒకటి రెండు మూడు అధ్యాయాలే ఉంటాయి. అధ్యాయం అధ్యాయం ఇందులో వచ్చేస్తుంది. సరే, ఇది పద్నాలుగు అధ్యాయాలు ఉంది కదా, రాసుకోండి. ఒకటో అధ్యాయం ఒకటో వచనము, ఒకటో అధ్యాయం ఒకటో వచనము పరిచయం. ఒకటో అధ్యాయము రెండు నుండి పదకొండు వరకు హోషేయా యొక్క భార్య మరియు పిల్లలు. రెండవ అధ్యాయము ఒకటో వచనం నుండి పదమూడో వచనం వరకు ఇజ్రాయేలీల అవిశ్వాసము శిక్షింపబడుట. రెండవ అధ్యాయము పద్నాలుగో వచనం నుండి ఇరవై మూడో వచనం వరకు ఇజ్రాయేలీలపై దేవుని కనికరము. మూడో అధ్యాయము ఒకటి నుండి ఐదు వచనాలు హోషేయా తన భార్యను విడిపించుట. అంటే దీన్ని బట్టి మనకేమర్థమవుతుందంటే విడిపించటం అంటే ఆమె బానిసత్వంలోకి వెళ్ళిపోయింది. బానిసత్వంలోకి వెళ్ళిపోయినటువంటి ఆమెను మరలా తిరిగి విడిపించినటువంటి కార్యాన్ని మనం చూస్తూ ఉంటాం. నాలుగో అధ్యాయము ఒకటో వచనం నుండి నాలుగో అధ్యాయము ఒకటో వచనం నుండి పంతొమ్మిదో వచనం వరకు దేవుడు ఇజ్రాయేలీలను నిందించుట. ఐదో అధ్యాయము ఒకటో వచనం నుండి పదిహేనో వచనం వరకు ఇజ్రాయేలు మరియు యూదాకు రాబోవు శిక్ష రాబోవు శిక్ష. ఆరో అధ్యాయము ఒకటో వచనం నుంచి పదకొండు వరకు ఇజ్రాయేలు మరియు యూదా మారు మనస్సు పొందకపోవుట. ఏడో అధ్యాయము ఒకటో వచనం నుండి పదహారు వరకు ఇజ్రాయేలు మరియు యూదా మారు మనస్సు పొందని స్థితి కొనసాగుట. మారు మనస్సు పొందని స్థితి కొనసాగుట. ఎనిమిదవ అధ్యాయము ఒకటో వచనం నుండి పద్నాలుగో వచనం వరకు ఇజ్రాయేలు సుడిగాలిని సుడిగాలి బ్రాకెట్లో ప్రళయ వాయువు కోయుదురు. తొమ్మిదో అధ్యాయము ఒకటో వచనం నుండి పదవ అధ్యాయము పదిహేనవ వచనం వరకు దేవుడు ఇజ్రాయేలును శిక్షించును. పదకొండవ అధ్యాయము ఒకటో వచనం నుండి పన్నెండవ అధ్యాయము ఒకటో వచనం వరకు ఇజ్రాయేలు యెడల దేవుని ప్రేమ. పన్నెండవ అధ్యాయము రెండవ వచనం నుండి పద్నాలుగో వచనం వరకు ఇజ్రాయేలు మరియు యూదాపై దేవుని వాదన పదమూడవ అధ్యాయము ఒకటో వచనం నుండి పదహారో వచనం వరకు. ఇజ్రాయేలుపై దేవుని తీర్పు పద్నాలుగో అధ్యాయము ఒకటి నుండి తొమ్మిది వరకు దేవుని వైపు తిరుగుమని పిలుపు. హోషేయ హెడ్డింగ్ పెట్టుకోండి.